రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్వానడా పుంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రం దక్షిణ కాశీ అని, భాస్కర క్షేత్రమని, హరిహర క్షేత్రమని అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో లక్షలాది మంది భక్తులు నిరంతరం కూడా స్వామి దర్శనానికే తలపిస్తూ నిరంతరం కూడా స్వామివారికి అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు స్వామివారి దర్శనాన్ని అపేక్షిస్తుంటారు, కోరుతుంటారు, విశేషంగా పాల్గొంటున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆలయాన్ని విస్తీర్ణం చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వారు, మన యొక్క MLA ప్రభుత్వ విప్ గారు మరియు ఆలయ అధికారులు, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రూపకల్పన, మరి ఏ రకంగా విస్తీర్ణం చేయాలి, దీన్ని భక్తులకు ఏ రకంగా సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలి అనేటువంటి క్రమంలో ఆలయంలో ఉండేటువంటి ప్రధాన అర్చకులను కూడా మమ్మల్ని పిలిచి అడగడం జరిగింది. అనేక మార్లు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి మీటింగులో మేము చెప్పినటువంటి అంశం ఒకటే వారికి, సార్ భక్తులందరికీ కూడా ఎంత సౌకర్యవంతంగా చేస్తే దానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు, మేమందరం కూడా అది చాలా సంతోషకరమైనటువంటి విషయము. కాకపోతే ఆలయాన్ని విస్తీర్ణం చేసేటువంటి క్రమంలో అత్యంత పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి మనకు ఆలయాలు, ఉపాలయాలు ఎన్నో ఉన్నాయి ఆలయంలో. అటువంటి ఆలయాలకు ఏ విధమైనటువంటి భంగపాటు కలగద్దు, ఆలయంలో ఉండేటువంటి విగ్రహాలు వేటిని కూడా ముట్టుకోవద్దు. ఎందుకంటే మనది ప్రాచీనమైనటువంటి భవిష్యోత్తర పురాణంలో ప్రత్యేకమైనటువంటి పౌరాణిక నేపథ్యం ఉంది. ఉదాహరణకు చెప్పాలంటే అసలు మనకు స్వామివారే కృతయుగం నుంచి ఇక్కడ వెలిసినట్టుగా మనకు పౌరాణికమైనటువంటి నేపథ్యం. అంటే కృతయుగంలోనే ఇంద్రుడు బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నటకే స్వామివారిని దర్శించినట్టుగా మనకు భవిష్యోత్తర పురాణంలో ఉంది. అలాగే సూర్యనారాయణమూర్తి దక్షయజ్ఞ సమయంలో తన యొక్క బాహువులను కోల్పోతే స్వామివారిని దర్శించి తిరిగి బాహువులు పొందినట్టుగా మనకు ఉంది. అలాగే త్రేతాయుగంలో రాముడు సీతా సమేతుడై ఇక్కడ స్వామివారిని దర్శించినట్టుగా, ద్వాపర యుగంలో పంచపాండవులు స్వామివారిని ఇక్కడ దర్శించి ఐదుగురు పాండవుల్లో భీముడు భీమేశ్వర స్వామిని, నకుల సహదేవులు ఉమామహేశ్వర సోమేశ్వర స్వామిని, బాలరాజేశ్వర స్వామిని అర్జునుడు, అమ్మవారిని ద్రౌపది, రాజరాజేశ్వరుని ధర్మరాజు సేవించినట్టుగా ఆరాధించినట్టుగా మనకు భవిష్యోత్తర పురాణంలో మరియు నారద పురాణంలో కూడా పేర్కొనడం జరిగింది. ఇటువంటి పౌరాణిక నేపథ్యం ఉన్నటువంటి ఆలయంలో కొన్ని ఏండ్లుగా ఆ యొక్క మూర్తులకు విశేషమైనటువంటి సందర్భాలలో విశేషమైనటువంటి ప్రతినిత్యము పూజలతో పాటుగా ఉత్సవాలు కూడా నిర్వహణ చేస్తున్నాం. ఒక నృసింహ జయంతి సమయంలో నరసింహస్వామి స్తంభానికి వెలిసినటువంటి ఆ నరసింహస్వామికి కూడా మనం జయంతి ఉత్సవం చేస్తాం. అలాగే విఠలేశ్వరునికి ఆషాఢ మాసంలో మనకు తొలి ఏకాదశి నాడు విశేషమైనటువంటి మహాపూజ ఉంటుంది. ఆ విఠలేశ్వర స్వామి సన్నిధిలో ఉండేటువంటి తులసి కళ్యాణ మహోత్సవం చేస్తాము. నిరంతరం స్వామివారికి చతుష్కాల పూజలు మరియు బ్రహ్మోత్సవాలు, శివ కళ్యాణ మహోత్సవాలు, ఇటు రామునికి సంబంధించినటువంటి రామ కళ్యాణ ఉత్సవాలు, ఇవన్నీ కూడా మనకు వార్షికోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు విశేషంగా జరుగుతాయి ప్రతి ఆలయానికి. కాబట్టి ఏ ఆలయాన్ని కూడా స్పృశించకుండా, అక్కడ ఉండేటువంటి భగవతత్వంతో ఉండేటువంటి ఆ మూర్తులను ముట్టకుండా ఎంత విస్తీర్ణం సాధ్యమైనంత వరకు చేసి ఎంత భక్తులకు మనకు వీలైనంత సౌకర్యం ఏర్పాటు చేస్తే అంత బాగుంటుందనే విషయాన్ని మేము తెలియజేయడం జరిగింది. అధికారులు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. కొన్ని సమయంలో కొంచెం అంటే మనకు టెక్నికల్గా ప్రాబ్లం వస్తుంది, పలాంది పలాంది అన్నా కూడా ఈ విషయంలో మాత్రం మేము తగ్గేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో శ్రీ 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 జగద్గురు విధుశేఖర భారతి మరియు భారతీ తీర్థస్వామి వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క సూచనలు, వారి యొక్క దిశానిర్దేశం మేరకే మనకు ముందుకు పోవాలి తప్ప మనం ప్రత్యేకంగా అయినటువంటి నిర్ణయాలు, సొంత నిర్ణయాలు చేసుకునేటువంటి పద్ధతి మంచిది కాదనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదే క్రమంలో మన యొక్క ఆర్కిటెక్ట్ గారు, తర్వాత స్థపతి గారు, అసిస్టెంట్ స్థపతి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, మన యొక్క ఈవో గారు మరియు మా ప్రధాన అర్చకులు అందరం కూడా కలిసి 3 మార్లు మనకు శృంగేరికి వెళ్ళి స్వామివారిని దర్శించి స్వామివారితోటి అనేక రకములైనటువంటి సూచనలు వారి ముందు ఉంచి వారి యొక్క సూచనల మేరకు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మాకుండేటువంటి సందేహాలన్నీ కూడా వారికి వ్యక్తపరచడం జరిగింది. అన్ని సందేహాలకు కూడా వారు నివృత్తి చేయడం జరిగింది. విశేషించి వారిని ప్రతి విషయం కూడా అడిగాం. వారి నిర్దేశం మేరకే మనం ఇప్పటివరకు కూడా అందరూ కూడా ఏ ఒక్క మూర్తిని కూడా ముట్టుకోకుండానే ఆలయ విస్తీర్ణం అంటే మన ప్రాకారాన్ని విస్తీర్ణం చేసి ఒక 500 కళ్యాణాలు, ఒక 1000 కళ్యాణాలు ఒకే రోజు మనం చేసుకునేటువంటి విధంగా, ఒక అభిషేకాలు ఒక 100 జంటలను ఏకకాలంలో మనకు ఒక సంకల్ప మంటపాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా, అలాగే నివేదన మంటపాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి నివేదన మంటపాన్ని, అలాగే మనకి వాహన మంటపాన్ని, ఇవన్నీ నిర్మాణం చేసేటువంటి క్రమంలో ఈ ఆలయ విస్తీర్ణాన్ని రూపొందించడం అనేటువంటిది చేయడం జరిగింది. వారు మాకు చెప్పడం కూడా జరిగింది. మేము ఏ విషయంలో ఎప్పుడైతే చెప్పామో స్వామివారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. స్వామివారికి మరి ఒక విషయంలో సూచన అడిగాము, సలహా అడిగాము. మరి ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణ క్రమంలో భక్తులు మరి స్వామివారిని దర్శించుకునేటువంటి పద్ధతి ఏ విధంగా ఉంటుంది అనే విషయంగా అడిగాము. ఎందుకంటే మనకు వేములవాడ క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా వీళ్ళందరికీ ఇలవేల్పు దేవత రాజరాజేశ్వర స్వామి. ప్రతి భక్తుడు సంవత్సరానికి ఒక్కమారు ఆ కుటుంబంతో సహా వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తాడు. అది ఆనవాయితీ. అలాగే ఏ క్షేత్రానికి వెళ్ళినా ఈ క్షేత్రానికి వచ్చి ముందుగా స్వామివారిని దర్శించుకున్నాకనే వెళ్తారు. ఒక సమ్మక్క సారక్కకు వెళ్ళాలంటే ముందుగా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. ఒక అయ్యప్ప దీక్ష తీసుకునేటువంటి ఒక భక్తుడు స్వామివారిని దర్శనం చేసుకుని అయ్యప్ప క్షేత్రానికి వెళ్తాడు. అలాగే కొండగట్టుకు వెళ్ళేటువంటి భక్తులు, ఇలా ఏ రకమైనటువంటి క్షేత్రానికి వెళ్ళాలన్నా తీర్థానికి వెళ్ళాలన్నా ముందుగా ఇలవేలిపోయినటువంటి రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. కాబట్టి ఈ ఆనవాయితీ ఉండేటువంటి క్షేత్రం మా క్షేత్రం. కాబట్టి దీన్ని సంవత్సరాల తరబడిగా మనం మూసి ఉంచడం ఏతుందో కొంచెం ఇబ్బందికరమైన అంశం విషయాన్ని కూడా వారికి తెలియజెప్పడం జరిగింది. అయితే అదే క్రమంలో ఆ టెక్నీషియన్స్, తర్వాత ఇంజనీర్ విభాగం వాళ్ళు, అలాగే స్వామివారి ముందు కూడా ఏం చెప్పడం జరిగిందంటే, స్వామివారి యొక్క ఆలయంలో అంటే ఇప్పుడు మనకు ప్రధానమైనటువంటి ఆలయాన్ని అసలు ఏమాత్రం ముట్టుకోవట్లేదు. లోపల లక్ష్మీ గణపతి, రాజరాజేశ్వరి అమ్మవారు, స్వామివారైనటువంటి ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామివారు ఉండేటువంటి ఆ మహామండపాన్ని అసలు తాకడం కూడా జరగదు. అది కాకుండా దాని చుట్టూ ఉండేటువంటి దాన్ని ఒక మహామండపం స్తంభాలతోటి విశేషమైనటువంటి ఆర్కిటెక్ట్ దాన్ని రూపొందించి చక్కగా ఒక అడవిటి మండపం అని అన్నారు, కానీ అది ఇప్పుడు మహామండపంలాగా ఆ నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. ఆ నిర్మాణ కార్యక్రమంలో మరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగొద్దు. ఆ సమయంలో అనేక రకమైనటువంటి ఎక్విప్మెంట్స్ వాడతారు. దానివల్ల భక్తులకు దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఏదైనా జరగరాని జరిగితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంత అత్యంత తక్కువ